హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు జ్వాల అండి. జ్వాల గారి వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్ ఉంటారండి. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారు. జ్వాల గారు సూర్యాపేటలో ఉంటానని చెప్పారండి. తనకు పెళ్ళై ఏడు సంవత్సరాలు అవుతుందని చెప్పారు. తనకు పెళ్ళై ఏడు సంవత్సరాలు అవుతున్నా కూడా పిల్లలు పుట్టలేదని చెప్తున్నారండి. తన హస్బెండ్ తన చెల్లిని పెళ్లి చేసుకున్నారంట. తనకి ఆ విషయం నచ్చలేదని చెప్తున్నారండి. అందుకే ఆమె అతని నుండి విడాకులు తీసుకున్నానని చెప్తున్నారు. కాబట్టి రెండో మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారని చెప్తున్నారండి. తనని చేసుకునే అబ్బాయికి ఇరవై లక్షల కట్నం కూడా మరియు పదిహేను ఎకరాల భూమిని కూడా రాసిస్తామని చెప్తున్నారండి. తనని చేసుకునే అబ్బాయికి పిల్లలు ఉండేలా చూడండి అని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ చెప్పారండి. పిల్లలు ఉంటే వారిని నేను బాగా చూసుకుంటానని కూడా చెప్తున్నారండి. వయస్సు కూడా నలభై సంవత్సరాల లోపే ఉండాలి అని కూడా చెప్తున్నారండి. దయచేసి ఇలాంటి వారు మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియోని సెండ్ చేయండి. తనకి జీవితకాలం తోడుండి తనను ప్రేమగా చూసుకునే అబ్బాయి ఉంటే తప్పకుండా ఈ వీడియోని సెండ్ చేసి వారికి సహాయం చేయాలని కోరుతున్నారండి. తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ కూడా లేదని చెప్తున్నారండి. దయచేసి మర్చిపోకుండా ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు.